థ్యాంక్ యూ ఓకే సో మ్యాడ్ స్క్వేర్ గురించి ఎలాగో ప్రస్తావన వచ్చింది కాబట్టి ప్రొడ్యూసర్ సూర్యదేవర నాగవంశీ గారిని సాధారణంగా వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము తీసేటువంటి సినిమా కంటెంట్ మీద మంచి కాన్ఫిడెన్స్తో ఆయన ఏ లెవెల్కైనా వెళ్ళిపోతారు అందుకనే ఆయన సినీ ప్రేమికుడు మోర్ దెన్ ఎ ప్రొడ్యూసర్ కంగ్రాచ్యులేటింగ్ హెమ్ ఈ మధ్య మీకు కొత్త పేరు పెట్టాం సినీ ప్రేమికుడు అది అనుదీప్ గారు సార్ వీళ్ళందరూ చెప్పిన మాకు పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఉందండి బొమ్మరెలు చూసిన తర్వాత మేము హారిక హాస్ని బొమ్మరలు చూసిన తర్వాత అలా ఆయన అన్నట్టు చాలా మంది పెట్టినట్టున్నారు రాళ్ళల్లో మా చెల్లికి మేము కూడా అలా పేరు పెట్టాం ఆ బొమ్మరలు ఇంటర్వెల్ సీక్వెన్స్ కనీసం ఒక వెయ్యి సార్లు చూసి ఉండాలండి నేను కాలేజీలో ఉండగా అంత ఆ బొమ్మరలు సినిమా అలా స్టాంప్ పడిపోయింది మా అందరికీ మళ్ళీ మీరు మా సిద్ధుతో సినిమా తీస్తూ ఆ ఫంక్షన్కి నేను రావడం ఇట్స్ గ్రేట్ ప్రెజర్ యాక్చువల్లీ ఇక సిద్ధు గురించి మీ అందరికి తెలుసు కదా టిల్లు స్క్వేర్ అని టెన్షన్ పట్ట నేను చెప్తున్నాడు కానీ టిల్లు స్క్వేర్లో మీరు ఏదైతే సిద్ధు రొమాన్స్ ఇవన్నీ అనుకుంటున్నారో దానికి పది రెట్లు ఉంటుంది జాక్లో ఇంటర్వెల్లో లాస్ట్ షాట్ చూ ట్రైలర్లో లాస్ట్ షాట్ చూశారు కదా ఎటకారం చేయడం రైష్ణవితో అలాంటివి ఒక పది సీక్వెన్స్ ఉన్నాయి జాక్లో సో జాక్ ఈ చూపించినట్టు యాక్షన్ ఇదే అనుకుని మోసపోకండి ఈ సిద్ధు అమ్మాయిలు ఆ టీజింగ్లు లు అమ్మాయిలు అమ్మాయి అమ్మాయి ఇవే ఉంటాయి మళ్ళీ జాక్ లో కూడా హ్యాపీగా నవ్వుకుంటానికే వెళ్ళండి జాక్కి ఏంటి ఆ సిద్ధు సినిమా ట్రైలర్ యాక్షన్ సినిమా జాక్ అనుకుంటున్నారేమో సిద్ధు ఎప్పుడు చేసిన కామెడీ మిస్ అప్పుడు అసలు ఫైట్ లో కూడా అదే ఎంటర్టైన్మెంట్ ఉంటది అదే కామెడీ ఉంటది చక్కగా నవ్వుకుంటానికే సినిమాకి వెళ్ళండి మొన్న స్క్వేర్ ఈ రెండు వారాలు నవ్వారా నెక్స్ట్ రెండు వారాలు జాక్కి నవ్వాలి అలా దానికి ప్రిపేర్గా వెళ్ళండి హ్యాపీగా ఖచ్చితంగా నవ్వుతారా అది మా అందరికీ తెలుసు ఎందుకంటే నేను దీనికి మళ్ళీ కూడా చెప్తున్నాను మా ఎడిటర్ మళ్ళీ చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాడు సినిమా గురించి మేము చూడలేదు కానీ ఇంకా మా ఎడిటర్ చూశాడు నవీను చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాడు తను కాన్ఫిడెంట్ ఉండండి సినిమా బాగుంటుందని మాకు ఎట్టి నమ్మకం కాబట్టి మీరు డిసప్పాయింట్ అవ్వరు ఖచ్చితంగా మార్నింగ్ షో హ్యూజ్ ఓపెనింగ్తో సిద్ధుకి పెద్ద సినిమా ఇవ్వండి ఆ సిద్ధు అంటే మా తమ్ముడు మీ అందరికీ తెలుసు అతనికి పెద్ద హిట్ రావాలని కోరుకుంటున్నాను బాబీ బాయ్ ఎక్కడున్నారో కనబట్టలేదు నాలాగా ఇక్కడ దాకున్నట్టున్నారు మీకు పెద్ద హిట్ రావాలి విరూపక్ష తర్వాత మీరు ప్రసాద్ గారు ఈ వయసులో ఆయన పెట్టే ఎఫర్ట్ సెట్లో ఇవన్నీ కనబడతా ఉంటాయి జాక్ట్లో ఇప్పుడు ట్రైలర్లో చూసినట్టు మీ అందరికి పెద్ద హిట్ రావాలని గట్టి కోరుకుంటున్నాను వైష్ణవి ఇప్పుడు మా నెక్స్ట్ సినిమా హీరోయిన్ ఇప్పుడు దాకా పద్ధతిగా చూశారు వైష్ణవిని మేము చాలా మాస్గా రాగా చూపిస్తాం నెక్స్ట్ సో లాస్ట్గా పద్ధతిగా చూడండి మా సినిమాలో అమ్మాయి అన్నీ ఇంకా బూతులు ఇవన్నీ మాములుగా ఉంటాయి సార్ మోడర్న్ బూతులు ఉంటాయి అన్నీ ఈసారి సో లాస్ట్ గా పద్ధతిగా చూడండి దీంట్లో నెక్స్ట్ ఇంకా మనం చాలా బ్యాడ్ గా చూపిద్దాం ఆ అమ్మాయిని సో నేను మీకు సినిమాకి వెళ్ళటానికి కన్వే చేయడానికి మాక్సిమం జాగ్ గురించి కన్వే చేశాను అనుకుంటున్నాను తప్పకుండా పెద్ద ఓపెనింగ్ ఇచ్చి సినిమాని పెద్ద హిట్ చేస్తారని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ సేమ్ టు సేమ్ సితారా ఎంటర్టైన్మెంట్స్లో ఎంత కాన్ఫిడెంట్గా అయితే చెప్తారో అదే కాన్ఫిడెన్స్తో ఇంకొక బ్యానర్ గురించి వారు వచ్చి మాట్లాడడం అంటే అది మామూలు విషయం కాదు ఈరోజు ప్రపంచ వింతల్లో ఇంకోటి ఏంటంటే వంశీ గారు కుదురుగా ఒక చోట కూర్చొని ప్రోగ్రామ్ అంతా కూడా చూస్తూ ఉన్నారు ఇది ప్రపంచ వింతల్లో ఇంకొక వింత థ్యాంక్ యూ సో థ్యాంక్ యూ సో మచ్ గారు అండ్ అలాగే